హాయ్ వ్యూవర్స్, నేను మీ dr askary MD Unani. నేను MD Nandamuri Taraka Ramarao health university of Vijayawada నుండి చేశానండి ఎండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి మగవాళ్ళలో చాలామందికి మానసికంగా ఒత్తిళ్ల వల్ల అంగం సరిగా స్తంభించదు. సెక్స్ చేసేటప్పుడు ఒకవేళ అంగంలో స్తంభన గట్టితనం వచ్చినా కూడా చాలాసేపటి వరకు దాంట్లో నిలకడ ఉండదు, సస్టైన్ అయి ఉండదు అంగం. చాలామంది మా దగ్గరికి వస్తారు, సార్ స్ట్రెస్ వల్ల, పని ఒత్తిడి వల్ల మాకు ఈ ప్రాబ్లం వస్తుంది సార్. సైకోజెనిక్ ఈడీ అంటారు, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ కూడా అంటారండి. స్ట్రెస్ అసలు దేవుడు మన ఒక హ్యూమన్ బ్రెయిన్కి స్ట్రెస్ కోసం డిజైన్ చేయలేదు. మన బ్రెయిన్ ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నప్పుడు మన బాడీలో నెగటివ్ హార్మోన్స్ ఎక్కువ వస్తాయి, కార్టిసోల్స్ ఎక్కువ వస్తాయి, అలాగే ఫియర్ హార్మోన్స్ వస్తాయి. అడ్రినలిన్ అని బ్రెయిన్ నుంచి కిడ్నీ నుంచి ఉత్పత్తి అవుతుంది. అది ఆ హార్మోన్స్ వచ్చేసి అంగం వైపు రక్త ప్రసరణని కట్ ఆఫ్ చేస్తాయి, తగ్గించేసి మెత్తదనం తెస్తాయి. అలాగే టెస్టోస్టెరాన్ హార్మోన్ కూడా ఉత్పత్తి కూడా తగ్గిస్తాయి. ఫియర్ హార్మోన్స్ స్ట్రెస్ వల్ల వస్తాయి. కంటిన్యూస్లీ మన బ్రెయిన్లో పని ఒత్తిడి, మనం జాబ్ చేసే టార్గెట్ ఒత్తిడి, లేదా ఏదైనా భయము, ఎవరైనా కొడతారో ఏమైనా చంపుతారనే భయం, లేకుంటే సెక్స్కి వెళ్తేప్పుడు నేను సెక్స్ చేస్తానో లేదో, ఒకవైపు సెక్స్ చేస్తుంటాడు, అమ్మాయికి ముట్టుకుంటుంటాడు, ఒకవైపు భయపడుతుంటాడు. సగం ఎంజాయ్మెంట్ సగం భయం. ఇటు ఎంజాయ్మెంట్ చేస్తుంటాడు, అంగం లేవాలి అని లేపాలి, అంగానికి బాగా స్తంభింపజేయాలి, రెండో వైపు భయపడుతుంటాడు. ఆ భయానికి అంగం లేవదు. భయపడుతూ సెక్స్ చేసే వాళ్ళల్లో అంగం లేవదు. ఎందుకంటే స్ట్రెస్ హార్మోన్స్ మన బాడీలో ఉత్పత్తి అయ్యేటప్పుడు మన అంగానికి స్తంభింపజేసే హార్మోన్స్ తగ్గుతాయి. అంగం వైపు వెళ్ళే రక్త ప్రసరణ కూడా తగ్గి అంగం ఎత్తబడుతుంటుంది. దేనివల్ల? స్ట్రెస్ వల్ల. స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువైపోయినప్పుడు అంగంలో స్తంభన తగ్గుతుంటుంది. అందుకోసమే చెప్పాను కదండి, స్ట్రెస్ వల్ల నెగటివ్ హార్మోన్స్ మన బాడీలో వస్తాయి, ఫియర్ హార్మోన్స్ వస్తాయి. హార్మోన్స్ ఎక్కువ రావటం వల్ల పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ మొదలవుతుంది. ఇప్పుడు చూడండి, ఏకాంతంలో ఉన్నప్పుడు మన పార్ట్నర్ లేనప్పుడు అంగం బాగా స్తంభించి నిలబడుతుంది. హస్తప్రయోగం చేసుకున్నప్పుడు ఏం ఇబ్బంది రాదు. అమ్మాయి కలవంగానే లేకుంటే మన పార్ట్నర్ మన భార్య పక్కన రాగానే ఆ భయంతో ఆల్రెడీ 2-3 సార్లు ఫెయిల్ అయి ఉంటాడు, సెక్స్లో ప్రయత్నించి ఫెయిల్ అయి ఉంటాడు. మళ్ళీ అదే భయం పట్టుకుంటుంది, ఇప్పుడు కూడా ఫెయిల్ అవుతాను, ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్, మళ్ళీ ఫెయిల్ అవుతానే భయం మళ్ళీ ఫెయిల్ చేస్తుంటుంది. ఆ భయం వల్ల ఒత్తిడి, మళ్ళీ స్ట్రెస్ వస్తుంది. స్ట్రెస్ వల్ల మళ్ళీ ఏంటి, ఆ హార్మోన్స్ బాడీలో బ్రెయిన్లో రావటం, అక్కడ నుంచి అంగం వైపు రక్త ప్రసరణ తగ్గించడం, సెక్స్ హార్మోన్ తగ్గించడం వల్ల అంగంలో స్తంభన తగ్గుతుంది. మళ్ళీ సెక్స్లో ఫెయిల్ అవుతూనే ఉంటాడు, మళ్ళీ మళ్ళీ ఫెయిల్ అవుతూనే ఉంటాడు. మా దగ్గరికి వస్తే యునాని వనమూలికలతో బ్రెయిన్ మీద వచ్చే ఒత్తిడి, స్ట్రెస్ని తగ్గించి మంచి కౌన్సిలింగ్, మంచి మందులతో సైకోజెనిక్ ఈడీ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీతో మీరు బయటపడవచ్చు శాశ్వతంగా, ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా. మాటి మాటికి మా దగ్గరికి వచ్చి చాలామంది అంటుంటారు, సార్ ఎంత మగతనం ఉన్నవాడైనా, ఎంత పోటుగాడైనా ఎంత విరగదీసేవాడైనా ఎప్పుడో ఒకసారి భయపడే అంగం సెక్స్ చేసేటప్పుడు మెత్తబడుతుంటుంది భయానికి. కాబట్టి మీకు ఇట్లాంటి సమస్య ఉండి ఉంటే ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు సంప్రదించి మీరు మందులు తెప్పించుకోవచ్చు, లేదా నేరుగా వచ్చి నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ, స్ట్రెస్ వల్ల వచ్చే దుష్ప్రభావాలు, సైడ్ ఎఫెక్ట్స్, ఒత్తిడి వల్ల అంగస్తంభన తగ్గడం, అన్నీ కూడా ఈ అన్ని సమస్యలతో మీరు బయటపడవచ్చు శాశ్వతంగా, తాత్కాలికం కాదు. ఒకసారి మందులు వాడితే మళ్ళీ మళ్ళీ ఈ సమస్య మీకు రాకుండా ఉంటుంది. అసలు భయపడాల్సిన అవసరం లేదు. మనం సెక్స్లో భయపడాల్సిన, అసలు విజృంభించాల్సింది సెక్స్లో. నా అంత అసలు మనగాడు ఎవడు లేడు అన్నంత ఫీలింగ్ మనలో ఉండాలి. ఇప్పుడే మనం పాజిటివ్గా ఉన్నప్పుడే మనకి ఏ సమస్య రాకుండా ఉంటుంది. ఎప్పుడు నెగటివిటీ మనకు నిండుతుందో మన బ్రెయిన్లో, అప్పుడు మనకు అన్నీ చుట్టుముడతాయి. బలం ఉన్నా కూడా, అంగస్తంభన ఉన్నా కూడా అప్పుడు ఆ భయానికి అంగం స్తంభించకపోవడం వల్ల మాటి మాటికి ఫెయిల్ అవుతుంటాం మనం. ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్, మళ్ళీ మళ్ళీ ఫెయిల్ చేస్తాం. కాబట్టి ఈ సమస్యకు మా దగ్గర చక్కటి పరిష్కారం ఉంటుంది. నాతోని కలిసి ఈ సమస్యకు మంచి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు ఇవ్వండి. Dr askary, MD Unani.